హలో అండి, welcome to pavani vlogs. మరి ఈరోజు మన వీడియోలో సుమారు ఒక నాలుగు వేల సంవత్సరాల క్రితం గుహ లోపల చెక్కబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం అనేది ఉందండి. మరి ఆ యొక్క విగ్రహం ఉన్నటువంటి ఆ అద్భుతమైనటువంటి దేవుని యొక్క గుడిని మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, మరి ఆ గుడికి సంబంధించినటువంటి రథము, ఆ గుడికి ముందున్నటువంటి ఈ ప్రాంతం అంతా మనకు కనిపిస్తుంది కదా. అదే విధంగా ఇక్కడ రైట్ సైడ్ లో చూసినట్లయితే మనకు ఒక కొండలా కనిపిస్తుంది కదా. ఆ కొండ కిందన ఉన్నటువంటి గుహ లోపల ఆ యొక్క దేవుని యొక్క విగ్రహం అనేది ఉందండి. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ లో చూసినట్లయితే ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ గుడికి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి బోర్డును మనం అక్కడ చూడొచ్చు. మనము ఈ ఈ గుడికి ఈ మార్గాన పైకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఇది ఆ గుడికి పైనకి వెళ్ళే మార్గం అండి. సో ఈ పైన చూసినట్లయితే మరి కొన్ని వేల సంవత్సరాల క్రితం చెక్కబడినటువంటి రకరకాల శిల్పాలను, చెక్కడాలను, అదే విధంగా ఒక పురాతనమైనటువంటి లిపి ఉన్నటువంటి శాసనాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చండి. మరి సుమారు నాలుగు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక అద్భుతమైన గుడిగా ఇది చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, మరి ఆనాటికి సంబంధించినటువంటి ఇక్కడ మనకు ముందు కనిపిస్తుంది కదా, కొన్ని కట్టడాలను కూడా మనము ఇక్కడ చూడొచ్చు. అయితే ఇదేంటంటే ఈ రీ రీసెంట్ గా కొంచెము ఈ గుడిని డెవలప్ చేసినప్పుడు ఈ కలర్స్ అవి వేసినందుకు ఇవి ఏంటంటే మనకు పురాతన కాలంలో కన్ కనిపిస్తలేవు అనమాట, కొంచెం రీసెంట్ గా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. కానీ లోపల మనం చూసినట్లయితే కొన్ని వేల సంవత్సరాల క్రితం చెక్కినటువంటి ఆ శిల్పాలను మనం చూడొచ్చు. ఆ దేవుని యొక్క విగ్రహాన్ని కావచ్చు, మన చుట్టుపక్కల ప్రతి రాయికి మనం ఎక్కడ చూసినా గానీ ఈ హనుమంతుని విగ్రహాలు కావచ్చు, ఇంకా రకరకాల ఈ దేవుని యొక్క శిల్పాలు, విగ్రహాలు అనేక రకాలు మనకు దీనిపైన ఉండడం అనేది జరిగింది. ఒక అద్భుతమైనటువంటి గుడి అండి. ఇక్కడ చూసినట్లయితే మనకు రైట్ సైడ్ లో కూడా రీసెంట్ గా ఈ కొన్ని ఇమేజెస్ అవి మంచి కలర్ఫుల్ గా చేసి పెట్టినట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఆ గుడి లోపలికి పోవాలంటే ఒక ఎంట్రన్స్ అండి. మళ్ళీ లోపల కూడా ఇంకా కూడా మళ్ళీ వేరే ఎంట్రన్స్ అనేది ఉంది. ఇక్కడ మనకు ఫస్ట్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ చూడండి, నేను మీకు చూపిస్తున్నా కదా ఎంట్రన్స్ ఎట్లా ఉందనేది ఫ్రంట్ సైడ్ కూడా. ఇక్కడ ఈ సైడ్లో కింద ఉన్నటువంటి మన గడప ఉంటది కదా అది. ఇక్కడ పైన ఎట్లా ఉందో చూడొచ్చు.
ఇది మనకు చూసినట్లయితే హైదరాబాద్కి మరి చాలా దగ్గరలో ఉంటుందండి. ఇది మనకు ఈ శంషాబాద్ విమానాశ్రయం ఉంటుంది కదా, దానికి దగ్గరలో ఉంటుంది. మనము ఎవరైనా చూడాలనుకుంటే ఖాళీ టైంలో కానీ మనకి వీకెండ్స్లో కూడా ఎప్పుడైనా వెళ్ళి చూసి రావచ్చు అండి. చాలా అద్భుతమైనటువంటి ప్లేస్. ఇలాంటి ప్లేస్ మనకు హైదరాబాద్ దగ్గరలో ఉందని కూడా నాకు కూడా ఇప్పటి వరకు తెలియదు. మరి చాలా మంది కూడా తెలిసి ఉండకపోవచ్చు. కానీ చాలా అద్భుతమైనటువంటి హిస్టారికల్ ప్లేస్ అండి. మరి ఇంత మంచి ప్లేస్ అసలు ఇక్కడ ఉందనేది తెలియదు. కంపల్సరీ ఒకసారి వెళ్ళి చూడండి, మీ మీకు కూడా అసలు తెలుస్తుంది ఈ ప్రాంతం అనేది ఎట్లా ఉంది ఏందనేది. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా రకరకాల శిల్పాలు, ఆ గుడికి సంబంధించినటువంటి రకరకాల మనకు ఈ శిల్పాలు ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు అన్నమాట. ఇక్కడ అదేవిధంగా కొంచెం మనం ముందుకెళ్ళి నేను చూపిస్తా. ఆ ముందు చూసినట్లయితే ఆ గుడికి సంబంధించినటువంటి పెద్దది ఒక గజస్తంభం కూడా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ రైట్ సైడ్ మెట్లు మనకు పైన ఈ ఒక గోపురం అనేది ఉంది. ఆ గోపురానికి మరి మెట్లు అనేది కట్టినట్టున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా పైన గోపురము. ఇక్కడ మనకు ఆ గుడి లోపలికి వెళ్ళాలంటే ఇంకొక ప్రవేశ మార్గం అండి అది. అదే విధంగా మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి, ఇక్కడ కూడా మరి ఒక పురాతనమైనటువంటి ఇక్కడ హనుమంతుడు ఉన్నటువంటి ఒక పురాతనమైనటువంటి విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది ఈ చిన్న గుడి లోపల. గుడి యొక్క పైన ఎట్లా ఉందో మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి, మరి మనకి ఇక్కడ ముందు చూసినట్లయితే ఇంకో ఎంట్రన్స్ కూడా ఉంది. అయితే దీంట్లో కూడా ఏంటంటే పురాతనమైనటువంటి ఆ కాలంకి సంబంధించినటువంటి ఒక శివుని యొక్క లింగం కూడా ఉందండి. అది నేను ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ గుండుకు మరి ఆ కాలంలో చెక్కినటువంటి కొన్ని శిల్పాలు కూడా చూడొచ్చు ఎట్లా ఉన్నాయో. సుమారు నాలుగు వేల సంవత్సరాల క్రితం చెక్కబడినటువంటి శిల్పాలు ఎట్లా కనిపిస్తున్నాయో చూడండి. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఈ రాయికి కూడా మళ్ళీ ఒక శిల్పం ఉంది చూడండి, పురాతనమైనటువంటి శిల్పము. మరి ఇక్కడ మనం చూసినట్లయితే హోలీకి నాలుగు రోజుల ముందు ఈ బ్రహ్మోత్సవాలు అవి చాలా అద్భుతంగా నిర్వర్తిస్తారని మరి ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారు చెప్పడం అనేది జరిగిందండి.
ఇక్కడ చూడండి, ఇంకొంచెం నేను ఇక్కడ ముందు కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం ఆ లోపల గుహ లోపల ఉన్నటువంటి విగ్రహం దగ్గరకు అయితే వెళ్దాం. ఇక్కడ చూడండి, మనం ఇటు నుంచి కొంచెం కిందికి దిగి ఇటు రైట్ సైడ్ వెళ్ళినట్టయితే మనకు ఆ అద్భుతమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఎంట్రన్స్లోనే మరి రైట్ సైడ్ లో లెఫ్ట్ సైడ్ లో కూడా మరి ఆనాడు చెక్కబడినటువంటి శిల్పాలను మనం ఇక్కడ చూడొచ్చు, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ లో. అదే విధంగా మనం లోపలికి వెళ్ళంగానే మళ్ళీ ఇక్కడ కూడా కొన్ని శిల్పాలు ఉన్నాయి చూడండి. ఇటు లెఫ్ట్ సైడ్ ఒక శిల్పం ఉంది, మళ్ళీ రైట్ సైడ్ కూడా ఒక శిల్పం ఉంది. ఇక్కడ చూడొచ్చు. మళ్ళీ అదే విధంగా ఇక లెఫ్ట్ సైడ్ లో చూడండి, ఒక పన్నెండు రకాల శిల్పాలు మనకు ఆ యొక్క దేవునికి మనకు నమస్కారం పెడుతూ ముందు ఉన్నటువంటి ఆ శిల్పాలను కూడా మనం చూడొచ్చు. అదే విధంగా శిల్పాల కింద కొన్ని దీపాలు అవి పెట్టుకోవడానికి కూడా మనము చెక్కబడినటువంటి ప్లేస్ ని మనం చూడొచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఆ దేవుని యొక్క మెయిన్ విగ్రహం చెక్కినటువంటి విగ్రహం ఏదైతే ఉందో అది ఇక్కడ ఉందండి ఆ లోపల. ఇక్కడ చూడండి, లోపల ఏదో పూజారి పూజారి గారు ఈ పూజ అనేది చేస్తున్నారు. నేను కొంచెం ముందుకెళ్ళి ఆ ఆ యొక్క దేవుని యొక్క విగ్రహాన్ని నేను మీకు చూపిస్తాను చూడండి. మరి కొన్ని వేల సంవత్సరాల క్రితం చెక్కబడినటువంటి ఈ విగ్రహాలను మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి, అద్భుతమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం ఎట్లా ఉందనేది. అదేవిధంగా ఈ పూజారి గారితో కూడా మనం మాట్లాడి తెలుసుకుందాం. మరి ఈ గుడి యొక్క కొన్ని విశేషాలను ఆయన మాటల్లో కూడా మనం తెలుసుకుందాం.
ఓకే, ఈ గుడి ఎన్ని సంవత్సరాల అది ఉంటుంది స్వామిది, దీని చరిత్ర?
దగ్గర దగ్గర నాలుగు వేల సంవత్సరాల కింద గుడి ఇది.
ఉమ్, ఓకే. ఆ.
అట్లా ఇక ఇది అక్కడ లిపి ఉంది రాసి, బయట తులసి గద్ద ఉంది కదా, తులసి లిపి ఉంది.
ఎక్కడ బయట ఉందా? ఆహా,
తర్వాత స్ట్రైట్గా వచ్చేసి అక్కడ ద్వయస్తంభం దగ్గర నుంచి శివుడు శివరాయణం కింద డౌన్ శివుని చూసేసి మళ్ళీ ఇటు వచ్చేసి స్వామిని చూసి ఇటు పోయి అక్కడ ఆ పాదాలు స్వామి అవి చూసి వెళ్ళిపోవాలి.
ఓకే. ఆ, ఆహా. రైట్ రైట్ ఓకే అండి. ఓకే.
హోలీకి నాలుగు రోజుల ముందు ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఉంటాయి.
ఉమ్, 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 జరుగుతాయి అన్నమాట.
బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. హోలీ పండుగకు నాలుగు రోజుల ముందు పౌర్ణమి అట్లా గ్రాండ్ వైకుంఠ ఏకాదశి కూడా బాగా జరుగుతాయి.
ఉమ్, ఉమ్. Right right okay.
ఇప్పుడు మనం గుహలోంచి బయటికి వచ్చినాక ఆ స్వామి వారికి సంబంధించినటువంటి ఒక రెండు పాదాలు కూడా ఒక గుండు పైన చెక్కబడి ఉన్నాయండి. అవి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఈ మెట్ల పై నుంచి పైకి వెళ్ళినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ రాయి పైన ఆ కాలంలో చెక్కినటువంటి ఒక రెండు పురాతనమైనటువంటి పాదాలు కూడా చెక్కబడి ఉన్నాయండి. అవి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో దా ఆ పాదాల దగ్గరికి వెళ్ళడానికి ఈ మెట్లు అనేవి కట్టించడం అనేది జరిగింది. ఇక్కడ మనం ఆ మెట్ల పై నుంచి వెళ్తే ఇక్కడ ఆ పాదాలు కూడా కనిపిస్తాయి.
ఇక్కడ చూడండి, ఈ పువ్వులు అవి వేస్తున్నాయి కదా, ఇక్కడ రెండు పాదాలనే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే క్లియర్ గా కనిపిస్తలేవు, కొంచెం లైట్ గా కనిపిస్తున్నాయి. నేను జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. అయితే మరి ఈ ప్రాంతం అంతా వచ్చేసి ఈ గ్రామం వచ్చి శ్రీనగర్ అంటారండి. అది ఇది మున్సిపాలిటీ వచ్చి thukkuguda మండలం మహేశ్వరం వస్తుంది. ఇది మనకి రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ కి చాలా దగ్గరలో ఉంటుందండి. ఖచ్చితంగా వెళ్ళి చూడండి, చాలా హిస్టారికల్ ప్లేస్, మంచి అద్భుతమైనటువంటి ప్లేస్ కూడా. అదే విధంగా మనం ఇక్కడ ముందు చూసినట్లయితే మరి ఆనాటికి సంబంధించినటువంటి ఒక వీరభద్రుని యొక్క విగ్రహాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ముందు కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి ఆ వీరభద్రుని యొక్క విగ్రహం కూడా ఎంత అద్భుతంగా ఉందో. ఓకే అండి, మరి మన ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.